నమస్తే సార్, మీ పేరండి?
నా పేరు రాజు అండి.
రాజు గారు ఏం చేస్తుంటారు సార్ మీరు?
నేను ఆటో వేస్తాను సార్.
ఆటో వేస్తుంటారు సార్. మీది ఏ ఊరు సార్, ఏ నియోజకవర్గం అండి?
గాజువాక పెదగంటాడండి.
ఓకే, పెదగంట్యాడ. సార్, రాష్ట్రంలో అయితే ఎలక్షన్స్ రాబోతున్నాయి. గత ఐదు సంవత్సరాల నుంచి రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చూశారు. మరి రాబోయే ఎలక్షన్స్లో ఈ రాష్ట్రానికి ఎవరు ముఖ్యమంత్రి అయితే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుందని మీరు భావిస్తున్నారు? Chandrababu నాయుడు గారా, జగన్ గారా?
సందర్భం ఇప్పుడు ఇప్పుడు దాకా జగన్ గారిని చూసామండి పరిపాలన. జగన్ గారి పరిపాలన చూసినంత ఒక లేబర్ వచ్చి రాగానే లేబర్ ఖర్చులకి ఎలాగున్నా అలాగున్నా అని చెప్పి చూశారు. వచ్చిన లేబర్ మీద ఇసుక కోసం కానీ చాలా పనులు కూడా లేవు. అన్న క్యాంటీన్ తీసారు, అన్నం పెట్టిన లేబర్ కూడా అన్నం తీసారు. చాలా మటుకు లేవు, ఏమి చాలా ఇబ్బంది అయిపోయింది. సార్ లేబర్ కష్టపడి వచ్చేటప్పుడు కూడా ఏదో సాయంత్రం అలసిపోయి వచ్చేటప్పుడు కూడా ఏదో మందు కోసం ఏదో శాంపుల్ కానీ ఇలా ఆ మందు పేరు కూడా ఇప్పుడు ఎవరు తెలియట్లేదు. ఏదో బొమ్మ మీద అంటారు, వెళ్ళంటే నూట యాభై రెండు వంద రూపాయలు అంటున్నారు, ఏం లేదు. కష్టపడి వస్తారు లేబర్, ఏముంటుంది ఏం తెలియట్లేదు. పరిపాలన ఉంటుంది. రోడ్లు అంటే పోయాయి. ఈ మధ్యలో రెండు నెలలు అవుతుంది రోడ్లు వేసి. మన రోడ్లు మొత్తం ఆంధ్రప్రదేశ్ రోడ్లన్నీ ఎక్కడ కూడా లేవు. ఎలక్షన్ ముందు కనుక వేసారు కనుక ముందు ఏం లేవు మనం. ఈ మధ్య ఎలక్షన్ ముందు ఎలక్షన్ కనుక రోడ్లన్నీ వేశారు, ఇంకేం లేదు. ఇక పరిపాలన అతను చేసిన పరిపాలన కొన్ని బాగానే ఉన్నాయి, బాగోలేదు అంటున్నారు. ఎందుకంటే స్కూళ్ళని డెవలప్మెంట్ చేస్తారు, స్కూల్ బాగానే ఉన్నాయి. తర్వాత ఈ వాహన మిత్రులను పెట్టాడు అన్నీ అయ్యి బాగానే ఉన్నాయి, పర్లేదు. కాకపోతే పరిపాలన ఎలా ఉంటుందంటే ముందు ముందు రెండు రేట్లను పెంచారు. తొమ్మిది వందల యాభై రూపాయలు బియ్యం మూట, త్రిబుల్ సెవెన్ పదమూడు వందల యాభై రూపాయలు పెంచాడు. అన్ని రేట్లు పెరిగిపోయాయి, ఒకటి రేటు కాదు, ఇసుక దగ్గర నుంచి లేబర్ దాకా అన్ని రేట్లు పెరిగిపోతున్నాయి. ఇంక మళ్ళీ వచ్చాడంటే ఇంకా డబల్ రేట్లు పెరుగుతాయి కానీ ఇంక తగ్గేది ఏం లేదు కదా. ఇక్కడ తగ్గేదే ఉంటుందా? ఉండదు.
సార్
ఈ ఈ రోడ్లు కూడా ఇలాగే ఉంటాయి.
ఓకే సార్, మీరు లేబర్ గురించి చెప్పారు, బాగానే ఉంది.
ఇప్పుడంటే చేశారు.
ఈ చదువుకున్న యువతకి ఉద్యోగాలు ఏమైనా వచ్చినాయి? ఎందుకంటే ఇక్కడ పోటీ చేస్తున్నటువంటి అమర్నాథ్ గారు పదమూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తెచ్చాం, ఉద్యోగాలు కల్పిస్తున్నాం, కంపెనీలు వస్తున్నాయని చెప్పారు. నిజంగా చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు ఏమైనా వచ్చినాయి సార్ ఈ ప్రభుత్వం ఏమైనా?
ఇప్పుడు అమర్నాథ్ గారు ఇప్పుడు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారండి. ముందే లేదు, ఇదే ఫస్ట్ టైం చేయడం. మన నాగిరెడ్డి గారు చేశారు. నాగిరెడ్డి సీట్ ఎందుకు ఇవ్వలేదండి? మరి అదే అడుగుతున్నా కదా, నాగిరెడ్డి గారు ఫస్ట్ చేశారు కదా. మరి అతని పరిపాలన కూడా చేయాలి, ఉద్యోగాలు ఇవ్వాలి కదా. అతని పరిపాలన ఉద్యోగాలు వచ్చాయా? ఉద్యోగాలు వచ్చాయా చెప్పాలి. అతని పరిపాలన కదా. నాగిరెడ్డి అయినా వైసీపీ అయినా రెండు ఒకటే కదా. గాజువాక ఎమ్మెల్యే నాగిరెడ్డి గారే. మరి పరిపాలన ఏమైనా ఉద్యోగాలు వచ్చాయా? లేవు. ఏం చేశారా? లేదు. ఇప్పుడు అమర్నాథ్ గారు ఎక్కుతున్నారు. అమర్నాథ్ గారు ఎక్కిన తర్వాత ఏం చేస్తారని ఉంటుందా? చేయలేం కదా. ఎమ్మెల్యే అయితే మారారు, గవర్నమెంట్ ఒకటే కదా.
ఓకే సార్, మీ పార్లమెంట్ పరిధిలో మీకు ఇక్కడ ప్రధానంగా అయితే స్టీల్ ప్లాంట్ ఉంది సార్.
అది
దాన్ని అయితే ప్రైవేటీకరణ చేయడానికి చాలా వరకు అడుగులు పడిపోయినాయి. మరి పార్లమెంట్లో ఇప్పుడు పార్లమెంట్ తరఫున ఇక్కడ భరత్ గారు పోటీ చేస్తున్నారు తెలుగుదేశం నుంచి, వైసీపీ నుంచి బొత్స గారి ఫ్యామిలీ నుంచి పోటీ చేస్తున్నారు.
అవును
సో ఇద్దరిలో ఎవరు ఎంపీ అయితే ఇక్కడ మీకున్న సమస్యలను తీర్చగలరని మీరు భావిస్తున్నారు?
అవును. మాకున్న క్రమంలో ఏంటంటే ఇప్పుడు ఇప్పుడు దాకా వైసీపీని చూశారు, ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ ఇచ్చారని. ఈ ఒక ఛాన్స్కే అసలు ఛాన్స్ కూడా ఏమి లేకుండా అయిపోయింది.
ఇప్పుడు TDP ఏంటంటే పరిపాలన బాగానే ఉంటుంది, ముందు చేశారు కనుక అనుభవం ఉంది కనుక చేశారు అంతానా.
హ్మ్.
భర్త గారు కూడా ఛాన్స్ ఇచ్చి ఎమ్మెల్యే గారు పల్లా శ్రీను గారు కూడా మళ్ళీ గెలిపించాలి, ఎందుకంటే అతను కూడా ముందు చేశారు కనుక.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి నాగరుడు చేసింది ఏమి లేదు, పల్లా శ్రీను గారు ఒకప్పుడు చేశారు, అన్న చూ అంతా బాగానే ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన TDP రావాలని అంతకన్నా ఇంకా లేదు.
Thank you sir. నమస్తే సార్, మీ పేరండి?
సూర్యనారాయణ టాపీ మేస్త్రి.
ఏం చేస్తుంటారు సార్ మీరు? ఓకే, తాపీ మేస్త్రి. సార్, జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాల ప్రభుత్వంలో మీ తాపీ మేస్త్రీలకు అలా ఎలా ఉంది సార్?
చాలా ఘోరంగా ఉంది, పనులు చూపించట్లేదు, అన్ని రేట్లు పెరిగిపోయాయి, నిత్యావసర సరుకులు అన్నీ పెరిగిపోయాయి.
హ్మ్. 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 హ్మ్.
ఈ ప్రభుత్వం అయితే మాకు నచ్చట్లేదు.
హ్మ్. ఇప్పుడు మీకు పథకాలు ఇస్తున్నాం, సంక్షేమ పథకాలు ఇస్తున్నాం అంటున్నారుగా.
అవి అమ్మఒడి తప్ప మాకు ఏం పడలేదు.
హ్మ్. అమ్మఒడి తప్ప ఏ పథకం రావట్లేదు.
సంక్షేమ పథకాలు ఏమీ అన్నీ వేస్ట్, మంచివి కాదు,
హ్మ్. ఓకే. హ్మ్. ఈ రాష్ట్రంలో అసలు అభివృద్ధి అనేది మీకు ఏమన్నా అనిపించిందా?
అస్సలు లేదు. అభివృద్ధి అనేది కుంటుపడిపోయింది, అభివృద్ధి లేదు.
హ్మ్. హ్మ్.
అది మంచి ప్రభుత్వం మారాలి.
ఓకే. హ్మ్. ప్రభుత్వం మారాలి. సో మీ నియోజకవర్గంలో ఇప్పటివరకు మంత్రిగా చేసిన అమర్నాథ్ గారు ఉన్నారు, పల్లా శ్రీనివాస్ గారు ఉన్నారు. ఇద్దరు ఎవరు బెటర్?
ఇక్కడ మాది శృంగవరపుకోట నియోజకవర్గం, ఇక్కడ బతుకు తెరువు కోసం ఇక్కడ అదుకుంటాము.
హ్మ్. ఓకే. సో శృంగవరపుకోట అంటున్నారు కాబట్టి ఎంపీగా అయితే ఒక పక్క ఝాన్సీ గారు ఉన్నారు, బొత్స సత్యనారాయణ గారు వైపు, ఇంకో పక్క భరత్ గారు. ఇద్దరు ఎవరు బెటర్ అంటారు?
భరత్ గారు బెస్ట్.
హ్మ్. సో ఝాన్సీ గారు అన్న ఆవిడ ఇంతకుముందు విజయనగరానికి అట్లా చేసినట్టున్నారు, ఏమైనా చేశారా?
అయినా అక్కడ పెద్దగా అభివృద్ధి అంటే లేదు.
హ్మ్. హ్మ్. ఓకే.
అంతే.
సో ఇప్పుడు పథకాలు బెటర్ అంటారా, మీకు ఏదైనా పనులు కల్పించడం బెటర్ అంటారా?
పనులు కల్పించి ఉపాధి హామీలు, ఆ పనివాడికి పని స్థలం కల్పిస్తే అది మంచిది.
హ్మ్. హ్మ్.
ప్రభుత్వం
ఓకే సార్, ఇప్పుడు మీరు ఎంత సంపాదిస్తారు? నిత్యావసర వస్తువుల ధరలు ఎలా ఉన్నాయి?
పనులే లేవు,
చాలా ఎక్కువగా పెరిగిపోయాయి, అవి తగ్గిస్తే మంచిదని మేము అనుకుంటున్నాం.
హ్మ్. ఓకే. అంటే ఇసుక లేపడం వల్ల ఒక ఇరవై రకాల పనులు ఆగిపోయారు అంటున్నారు, అందులో ఎంతవరకు వస్తుంది?
మూడు పనులు అయిపోయాయి.
బాగా ఆగిపోయాయి, చాలా ఎక్కువ.
హ్మ్.
ఆ లాసు లేబర్ మీద అందరి మీద పడ్డది, వడ్రంగి నుంచి పెయింటర్ వరకు సొంత వరకు పడ్డది.
హ్మ్.
నేను లేబర్కి దెబ్బేసారండి బాగా.
నేను నేను అది బాగా బాధపడింది లేబర్ వరకు వరసే.
మెయిన్ లేబర్ అండి.
హ్మ్. ఇప్పుడు ఏమంటున్నారంటే చాలా మంది పథకాలు ఇచ్చారు, ఇంతకంటే ఎవరు బాగా చేస్తారు అంటున్నారు.
అంతకుముందు ఇచ్చారండి, ఇందిరాగాంధీ ఇవ్వలేదేంటి, రాజీవ్ గాంధీ ఇవ్వలేదా, ఎవరు అందరూ ఇస్తాండ్రు.
హ్మ్. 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 హ్మ్.
ఇంత చేసిన కుంటుపడిలా చేసినది ఎవరూ లేదు.
హ్మ్. సో మీకైతే ప్రభుత్వం మరి Chandrababu నాయుడు గారు రావాలి.
Chandrababu నాయుడు గారు రావాలి.
Thank you sir. నమస్తే సార్, మీ పేరండి?
నా పేరు శ్రీను,
శ్రీను గారు. ఏం చేస్తుంటారు సార్ మీరు?
మేస్త్రి.
మేస్త్రి పని చేస్తుంటారు. సార్, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఐదు సంవత్సరాలు చూశారు. రాష్ట్రంలో మరికొద్ది రోజులు ఎన్నికలు జరగబోతున్నాయి. ఒక పక్క తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి వస్తుంది, మరో పక్క జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ ఉంది. సో రెండిట్లో ఏ ప్రభుత్వం ఏర్పడితే మీలాంటి మేస్త్రి పనులు చేసుకున్న వాళ్ళకి బాగుంటుందండి?
మాది చెయ్యాలంటే తెలుగుదేశం రావాలండి.
హ్మ్. హ్మ్.
ఈ ప్రభుత్వం అయితే వీళ్ళు ఎక్కిన కానించి లేబర్ మీద మాత్రం బాగా దెబ్బ కొట్టేశారండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడుకొచ్చి ఒకడికి ఒక పది రోజులకి రెండు రోజులు తగిలితే పని, మళ్ళీ రెండు రోజులు తొంగోవడం ఇంట్లో, అలాగ అయిపోయింది మా పరిస్థితి.
హ్మ్. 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 ఓకే.
ఆ ఇసుక పాపుల వల్ల ఇలాగ జరుగుతుందండి.
హ్మ్.
గత ప్రభుత్వంలో ఇసుక ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఎంతకు దొరుకుతుంది సార్?
అప్పుడు ఏదో ఒకటి ఏ లంచాలు తీసుకున్నా ఇసుక వచ్చేది బయటికి. ఇప్పుడు ఆ లంచాలు తీసుకున్నా ఇసుక రావటం లేదు బయటికి, అంతా బయటికి పోతుంది. ఇంకేం చేస్తాం, ఇంకంతా
సార్ అన్నా క్యాంటీన్ల గురించి ఇప్పుడు చెప్పారు ఐదు రూపాయలు భోజనం ఉండేదని, మరి అది తీసేయడం వల్ల లేబర్కి ఏమన్నా ఇబ్బందేనా?
లేబర్ బాగా ఇబ్బంది. ఇప్పుడు ఏ పని లేకపోయినా ఆ పూట అన్నం తీసి వెళ్ళి ఇంట్లో ఏదో కూర్చుండారు. ఆ అన్న క్యాంటీన్లు తీసేశారు, మొత్తానికి మొత్తం మోసపోయింది అంతా.
ఈ ప్రభుత్వంలో ఎలా ఉన్నాయి సార్ నిత్యావసర వస్తువుల ధరలు కానీ గతంతో పోల్చుకుంటే ఎలా ఉన్నాయి?
అన్నీ పెరిగిపోయినాయండి. ఇది పెరగలేదని వస్తువు ఏది లేదు, అన్నీ పెరిగినాయే. పెరుగుతున్నాయి తప్ప దిగడం మాత్రం వేయలేవు, ఏ వస్తువు లేదు.
ఈ ప్రభుత్వం ఏం చర్యలు చేపట్టలేదు సార్ దానికి?
షేర్లు పెట్టాలంటే అది ఎవరు చేస్తారో ఎవరు దాలే దోసుకోవడం చూస్తున్నారు. కానీ వీళ్ళు బాగుపడాలి, లేబర్ బాగోవాలి, ఈ ఆలోచించిన ఎవరు లేరు.
ఇప్పుడు పథకాలు ఇస్తున్నాం అంటున్నారు కదా సార్, మీరు ఎందుకు ఇలా అంటున్నారు? మీకు
పథకాలంటే అది అది ఏంటంటే పథకాలు ఇప్పుడు ఆడవాళ్ళు పథకాలు ఇస్తారు, మగవాళ్ళు ఇంట్లోనేమో సోమరిపోతుల్లో తొంగాలి వెళ్తే. మరి మాకు పనులుంటాయి కదా, అక్కడ మగతనం అనేది మనం చూపించడానికి అవుద్ది. అక్కడ ఆడవాళ్ళకి ఒక పద్దెనిమిది వేలు ఇచ్చేస్తే అయిపోద్ది ఏంటి? అది అంత అలాగైపోయింది. రోడ్లు అంటున్నాం చూడండి, లేబర్ అంతా ఎలాగున్నారు పనులు లేకంట. ఇంకంతే పరిస్థితులు బాగోలే.
ఓకే సార్, ఈసారి ఎవరు గెలవాలనుకుంటున్నారు సార్? మీకు ఇక్కడ పల్లా శ్రీనివాస్ గారు, గుడివాడ అమర్నాథ్ గారు ఉన్నారు. ఈ ప్రభుత్వంలో ఒక లేబర్ విషయం కాకుండా ఉద్యోగాలు ఏమైనా వచ్చినాయి అంటారు అసలు?
ఉద్యోగాలు అయితే ఎవ్వరికి రాలేదండి. ఎవరికైనా వస్తే కదా. ఇప్పుడు వాళ్ళే ఏ లేబర్ పనులు చేసుకుంటారు చదువుకున్న పిల్లలు, ఎవరికి అయితే మాత్రం ఉద్యోగాలు రాలేదు.
సో మీతో పాటు పనికి కూడా వస్తున్నారా లేబర్ పనికి పిల్లలు చదువుకున్న వాళ్ళు?
మేస్త్రీలు వస్తున్నారు ఇప్పుడు, మా పిల్లలే వస్తున్నారు. ఏం చేస్తాం లేబర్ పనికి? ఇప్పుడు ఒక్కొక్కటి IT చేశారు ఇద్దరు పిల్లలును, వాళ్ళు కూడా లేబర్ పని చేస్తున్నారు. ఏం చేస్తాం మరి? ఇంక అక్కడ ఏదైనా ఉంటే ఓ పదివేలు జీతం రమ్మంటున్నారు. పదివేలు జీతం అయితే ఆడు ఒక్కడ బతకనందుకు వస్తుంది. ఇంకా తండ్రికి ఎట్టాడతాడు, తల్లికి ఎట్టాడతాడు, అద్దెలు కొంపలు ఉన్న వాళ్ళకి ఏది కూడా లేదండి. ఉపాధి హామీ మాత్రం లేదు, అంతా కష్టాలే.
ఓకే, స్టీల్ ప్లాంట్ పరిస్థితి ఏంటి సార్? ప్రైవేటీకరణ చేయబోయారు ఈ ప్రభుత్వంలో, అడ్డుకుందా ఏమన్నా ఇక్కడ?
దానికంటే ప్రైవేట్ అంటే అది జాబులు చేసుకున్న వాళ్ళు అయితే మనం చెప్పగలం. మనం లేబర్ కాబట్టిగా మన లేబర్ పని కోసమే చెప్పగలం.
సో ఎంపీగా అయితే ఎవరో గెలుస్తారనుకుంటున్నారు? భరత్ గారు, బొత్స ఝాన్సీ గారు ఉన్నారు కదా, ఇద్దరులో ఎవరు బెటర్ అంటారు?
భరత్ గారు అంటే ఇది తెలుగుదేశం.
TDP, తెలుగుదేశం.
ఆహా, మరి భరత్ గారే చేయాలి అయితే అది. మరి తెలుగుదేశం రావాలంటే అన్నీ వాళ్ళ సెక్షన్లో ఉంటేనే అవుతుంది ఏ పనైనా. ఒకటి వీళ్ళు చేసి ఒకటి వాళ్ళు చేస్తే అది ఏది రాదు. ఇప్పుడు ఒకరు సంతకం పెడితే కదా రెండో ఒకటి సంతకం కూడా చెల్లాలి అక్కడ, లేకపోతే అక్కడ మళ్ళీ అభివృద్ధి అనేది మళ్ళీ వెనక్కి వెళ్తుంటుంది.
తెలుగుదేశం ప్రభుత్వంలో ఎలా ఉండేది సార్ మీ పరిస్థితి?
అప్పుడు అయితే బాగానే ఉండేదండి, లేబర్ మాత్రం బాగుండేదండి. ఇప్పుడు జాబులు అయ్యాని అంటారా వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఒక కంపెనీ వస్తే కదా ఓ పది మందికి అన్నం పెట్టేది వస్తుంది. ఆ కంపెనీలు లేనప్పుడు ఇంకా అన్నం పెట్టేది ఏదో ఉంటుంది. ఇప్పుడు మా ఆటోలు సరే, ఇప్పుడు అందరు చదువుకున్న వాళ్ళు అందరు రోడ్డు మీద రావడమే కదా. ఇప్పుడు ఆటోలు ఉన్నాయండి, ప్రతి చదువుకున్న కుర్రాడు కూడా ఆటో వేసుకుంటాడు. ఆడికి ఉద్యోగం ఉంటే ఆటో ఎందుకు వేస్తాడు? అలాగ అయిపోయిన పరిస్థితులు అన్నీ.
Thank you sir.